రైతులకు తాను పాటిస్తున్న ప్రకృతి వ్యవసాయ విధానాలపై అవగాహన కల్పిస్తున్నారు. మరోపక్క సంవత్సరం పొడవునా తన వ్యవసాయ పొలంలోనే జాతీయ జెండాను ఆవిష్కరించి వందన సమర్పణ చేస్తూ తన దేశభక్తిని చాటుతున్నాడు. తమ తోటి రైతు మల్లికార్జునరెడ్డి ప్రధాని నరేంద్ర మోడీ ప్రశంసలు పొందడం తమకు గర్వంగా ఉందని స్థానిక గ్రామ రైతులు అంటున్నారు.
ఈరోజు పెద్దపల్లి పెద్ద కురమపల్లె గ్రామంలో మావరం మల్లికార్జున రెడ్డి ఆదర్శ రైతుగా నిలబడి ప్రతి స్కూల్లో కానీ ప్రతి ఆఫీసులో కానీ జెండా కార్యక్రమం అనేది నడుస్తుంటుంది. కాబట్టి రైతు ఇంత కష్టపడ్డందుకు రైతులు పొలాల జెండా ఎందుకు ఎగిరేద్దన్న ఉద్దేశంతో మల్లికార్జున రెడ్డి గారు ప్రతి సంవత్సరము జెండా కార్యక్రమం పొలంలో జరుగుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమం ప్రతి రైతు ప్రతి పక్క ఊరు కూడా అందరూ వచ్చి ఈ ఆదేశం తీసుకొని అందరి జెండా కార్యక్రమం అనేది చేసుకోవాలని నా ఉద్దేశం.
మన భారతదేశ ప్రధానమంత్రితోని వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడడం మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. మా పెద్ద కురంపల్లి ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. మాకు పంట పొలాలలో రసాయన ఎరువులు వాడ తగ్గించి కృత్రిమ ఎరువులతోని మన ఎరువులతో పండియాలి పంటలు అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. మేము సుధా చేస్తున్నాం అట్లనే, అది ఎంతో మాకు మంచిగా ఉన్నది. ఈ జెండా కార్యక్రమం సుధా మాకు ప్రతి ఏటా జాతీయ జెండాను ఎగురవేసడం జరుగుతుంది. మాకెంతో ఆనందంగా ఉన్నది.
ప్రకృతి వ్యవసాయంలో పద్నాలుగు ఎకరాల్లో పంటలు సాగు చేస్తూ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన మల్లికార్జునరెడ్డి పాటిస్తున్న విధానాలపై మా కరస్పాండెంట్ శరత్ ప్రత్యేక ఇంటర్వ్యూ.
Nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతులందరికీ శుభోదయం. ఈరోజు ప్రత్యేకంగా రైతులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. యువ రైతు మల్లికార్జున్ రెడ్డి గారితో మాట్లాడదాం. మల్లికార్జున్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే సార్.
మీరు అసలు ఈ వ్యవసాయ రంగం వైపు ఏ విధంగా వచ్చారు?
నేను అంటే నాకు మా నాన్నగారే స్ఫూర్తి సార్. మాది వ్యవసాయ కుటుంబం కాబట్టి నేను రెండు వేల మూడు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఒక ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేయడం జరిగింది. జాబ్ చేస్తున్న క్రమంలో చాలామందిని ఆరోగ్య సమస్యలు పల్లెటూరులో నుండి వచ్చేవాళ్ళు మనల్ని అడ్రస్ అంటే సూచనలు సలహాల కోసం హాస్పిటల్ ఏ డాక్టర్ని కన్సల్ట్ చేయాలని సో కొలిచినప్పుడు చాలామంది ఆరోగ్య సమస్యలకు డాక్టర్లతో అటెండ్ అటాచ్మెంట్ అయినప్పుడు డాక్టర్లు విషతుల్యమైన ఆహారం అనేది మనకు చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే పాలేకర్ గారి మాటలు మరియు రాజు దీక్షిత్ గారి మాటలకు స్ఫూర్తి పొంది వ్యవసాయ విధానాన్ని అంటే మా నాన్నగారు చేస్తున్న వ్యవసాయ విధానాన్ని వాళ్ళతో పాటు ఇంకొత్త కొత్త వ్యవసాయ విధానం వెనకటి తరం వ్యవసాయంలో ఎట్లాంటి రసాయనాలు లేవు అని తెలుసుకోవడం జరిగింది. సో ఆ దానికి ఎంచుకొని నేను రెండు వేల పద్నాలుగులో వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో మా గ్రామానికి రావడం జరిగింది. గ్రామంలోకి వచ్చిన తర్వాత నాన్నగారి సూచనలు పాటిస్తూ సెమీ ఆర్గానిక్లో చేసి మెల్లమెల్లగా చేంజ్ చేస్తూ డిఫరెంట్ పద్ధతులను అప్రోచ్ చేయడం, శాస్త్రవేత్తల యొక్క సూచనలు సలహాలు, జమ్మికుంట వారి శాస్త్రవేత్త కేవీకే సైంటిస్టుల యొక్క ఆలోచన విధానాన్ని, మనకు రాజేంద్రనాథ్ జయశంకర్ agriculture డాట్ సెంటర్ యొక్క సూచనలు సలహాలు, అలాగే ఆత్మ తరపున వాళ్ళ యొక్క సూచనలు సలహాలు పాటిస్తూ సమగ్ర వ్యవసాయ విధానాన్ని ఎంచుకోవడం జరిగింది. సమగ్ర వ్యవసాయ విధానంలో ఇది ఎందుకు అంటే సార్, వెనకటి పద్ధతి ఉంది, దాన్ని మనం కొంచెం శాస్త్రీయతను జోడించినాం అంతే. సో వెనకట ఒక ముప్పై సంవత్సరాల క్రితం తీసుకున్నట్లయితే పాడి ఉంది, పంట ఉంది. ఇప్పుడున్నటువంటి వ్యవసాయ విధానంలో పాడి వేయింది, పంట మాత్రమే ఉంది. అంటే ఈ ఆరోగ్య కారణాలు ప్రధాన కారణం ఏంటంటే మనము పశువులు భూమిలో ఆర్గానిక్ కార్బన్ అనేది పడిపోయింది. అంటే నాణ్య భూమిలో ద బలం లేదు, పండించే పంటల్లో నాణ్యత లేదు, ప్రమాణాలు లేవు. సో ప విష విషాహారాన్ని మనం స్వీకరిస్తున్నాం. అయితే నేను సిటీలో తిన్నప్పుడు ఆహారం తీసుకున్నప్పుడు కానీ పాలు కానీ పెరుగు కానీ అది స్వచ్ఛత అనేది మనకు తెలుసు, అంటే వ్యవసాయ ఆధారిత కుటుంబం కావడం వల్ల. సో మనకు కూడా మాకు చాలా మా కుటుంబానికి ఫస్ట్ మా కుటుంబానికి విషతుల్యం లేని ఆహారాన్ని మా పిల్లలకు, మా కుటుంబానికి, నా తోటి వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులోనే ప్రకృతి వ్యవసాయం చేయాలని ఒక ఆశయంతో కొంత విస్తీర్ణంలో ప్రకృతి, కొంత విస్తీర్ణంలో సెమీ ఆర్గానిక్ చేస్తూ మెల్లమెల్లగా చేసుకుంటూ అన్ని రకాల ఆదాయము, డైలీ ఆదాయము, మరి ఆ మూడు నెలలకు వచ్చే ఆదాయము, ఆరు నెలలకు ఒక వచ్చే ఆదాయము, ఎనిమిది నెలలకు వచ్చే ఆదాయము, సంవత్సరానికి వచ్చే ఆదాయం, ఒక different crop pattern A T M model లాగా నా వ్యవసాయ క్షేత్రాన్ని తీర్చిదిద్దడం జరిగింది సార్.
బహుశా ఈ తెలుగు రాష్ట్రాల్లో కనుక చూస్తే ఒక ప్రధానమంత్రి స్థాయిలో దాదాపు మీరు మూడు సార్లు అనుకుంటా, మూడు సార్లు కలవడం జరిగింది.
మూడు సార్లు అవకాశం వచ్చింది.
సో అవకాశం వచ్చింది. దీన్ని ఏ విధంగా చూస్తారు? అసలు ఆ ప్రధానమంత్రి గారితో ఏం చర్చ జరిగింది?
చాలా సంతోషం సార్. అదే ఒక జీవితకాలం నా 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 జీవితంలో మర్చిపోలేని సంఘటన. అంటే ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక రైతుతో ఒక ఎనిమిది నిమిషాలు మాట్లాడే అవకాశాన్ని మూడు సార్లు అవకాశం వచ్చి, అంటే లాస్ట్ మూమెంట్లో ఏదో అనివార్య కారణాల వలన కట్ అయిపోయింది. ఫోర్త్ టైము నాకు ఆ అవకాశము వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా రావడం జరిగింది. చాలా గర్వం సార్. అంటే రైతులు రైతులందరికీ మా మా ఒక్కరిని నా ఒక్కరిని కాదు సార్, చాలామంది రైతులకు దక్కినటువంటి ఇది ఒక వరం. ప్రధాన స్థాయి మంత్రిలో ఉండి దేశం మెచ్చిన కాదు ప్రపంచం మెచ్చిన లీడరు. సో ఆయన అటువంటి అంత అంత గొప్ప వ్యక్తితో మనం ఒక ఎనిమిది నిమిషాలు మనం మనం కేటాయించడము, నా కుటుంబంతో నా పిల్లలతో మాట్లాడే అవకాశం రావడము నా జీవితకాలంలో మర్చిపోలేని సంఘటన. నాకు నా వ్యవసాయం చేస్తున్న వ్యవసాయానికి ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఆ మోడీ గారి మాటలతో స్ఫూర్తి పొంది అవన్నీ దాని కిందనే అయిపోయినాయి సార్. స్ఫూర్తి పొంది ఇంకా మరింతగా సొసైటీకి నా సైడ్ నుండి ఒక నేను చదువుకున్న వ్యక్తిగా, చదువుకున్న వ్యక్తి వ్యవసాయం చేస్తే ఎలా ఉంటుందో అనే విషయాన్ని మోడీ గారితో చర్చించడం. అంటే వ్యవసాయం మోడీ గారు అడిగారు, మీరు చేస్తున్నటువంటి అసలు వ్యవసాయం చదువుకొని ఉన్నత చదువులు చదివి వ్యవసాయం ఎందుకు చేస్తున్నారని అడిగారు నన్ను. దానికి నా నుండి ఆన్సర్ ఏంటంటే, చదువు వ్యవసాయం అంటే నాకు ఇష్టం సార్, చదువుకున్న వాళ్ళు వ్యవసాయం చేస్తే మరింత బాగా చే చేస్తారు అనే దానికి నేను నిదర్శనంగా నిలవడం వల్లనే నేను చేస్తున్నటువంటి వ్యవసాయ విధానాన్ని, నేను ఎంచుకున్నటువంటి వ్యవసాయము ప్రకృతి వ్యవసాయము మరియు సమీకృత వ్యవసాయ విధానాన్ని దాన్ని నేను మా చేస్తూ నా తోటి రైతులకు దాని మీద అవగాహన పెంచడం జరుగుతుంది. దీనికి గాను నాకు I C A R Indian Council of Agriculture Research నుండి నాకు ఇన్నోవేటివ్ farmer అవార్డు రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది సార్.
నేను అలాగే మోడీ గారు నాతో ముచ్చటించినప్పుడు తను ఒక అడిగారు, నువ్వు ప్రభుత్వం నుండి ఎట్లాంటి ఈ స్కీమ్ల ద్వారా లబ్ధి పొందినవు అని అడిగారు. దానిలో నేను కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా పంట రుణాన్ని తీసుకోవడం జరిగింది. ఒక ఐదు లక్షలు తీసుకోవడం అనేది మోడీ గారికి వివరించడం జరిగింది. దానికి ఇంట్రెస్ట్ రేట్ ఎలా వస్తుందని మోడీ గారితో అడగడం సెవెన్ పర్సెంటేజ్ అన్నాను. యాక్చువల్గా త్రీ పర్సెంటేజే అది మనకు సబ్సిడీ ప్రభుత్వం నుండి వస్తుంది, దాన్ని తెలుసుకోవడం జరిగింది. సో అలాగే నేను కిసాన్ క్రెడిట్ కార్డుతో పాటు భూసార పరీక్ష భూసార పరీక్ష తీసుకో భూసార పరీక్ష చేయించుకోవడం, అలాగే సాయిల్ హెల్త్ కార్డుని తీసుకున్నాను. అలాగే నేను నా వ్యవసాయ క్షేత్రానికి కావాల్సినటువంటి డ్రిప్ ఇరిగేషన్ పామాయిల్ కోసము పిఎం కృషి సించాయి యోజన కింద డ్రిప్ ఇరిగేషన్ తీసుకోవడం అయింది. నైంటీ పర్సెంట్ సబ్సిడీతోటి ఆరు ఆరున్నర ఎకరాలకి మా అమ్మగారి పేరు మీద నా పేరు మీద తీసుకోవడం జరిగింది. అలాగే నేను తీసుకున్నటువంటి వ్యవసాయ విధానంలో సోలార్ ఇంటి కోసం సోలార్ యూనిట్ని తీసుకోవడం జరిగింది. అలాగే మా మహిళా మహిళా శక్తి కింద వాళ్ళ కోసం డ్రోన్ కూడా అప్లై చేయడం జరిగింది. అది కూడా త్వరలో రాబోతుంది. అంటే ఇది ప్రభుత్వ పథకాలను నేను సరిగ్గా ఉపయోగించుకొని అర్హులైనంత వరకు ఉపయోగించుకొని ఏ రకంగా బెనిఫిషియర్ అయ్యిండ్రు అనే దాన్ని మీద మోడీ గారు నన్ను నన్ను ఒక రో రోల్ మోడల్గా చూపించారు. ప్రభుత్వ పథకాలను ఉపయోగించుకొని ఒక farmer తన వ్యవసాయ విధానాన్ని మార్చుకొని ఇంతకుముందు ఉన్నటువంటి వ్యవసాయంలో ఎంత వచ్చింది, ఈ పద్ధతులను ప్రభుత్వం యొక్క పథకాలను అవలంబించుకోవడం ద్వారా వ్యవసాయ ఆదాయాన్ని ఏ రకంగా రెట్టింపు అయింది నేను మోడీ గారికి వివరించడం జరిగింది. అంతకుముందు నా వ్యవసాయ విధానంలో ఎకరానికి ఆరు లక్షలు వచ్చేది పన్నెండు ఎకరాలలో. ఇప్పుడున్నటువంటి వ్యవసాయ విధానం ద్వారా నాకు సమగ్ర వ్యవసాయ విధానం ద్వారా ఎకరానికి పన్నెండు లక్షల ముప్పై ఐదు వేలు వస్తున్నాయని మోడీ గారికి వివరించడం జరిగింది. నన్ను మెచ్చుకొని నాకు మరింత స్ఫూర్తి ఇచ్చే రకంగా నన్ను మోటివేట్ చేయడం జరిగింది. ఇది రైతు లోకానికి ద రైతులందరికీ దక్కినటువంటి గౌరవం సార్ ఇది. ఈ కృషికి సైంటిస్టులు ఉన్నారు, శాస్త్రవేత్తలు, అధికారులు, వ్యవసాయ అధికారులు కానీ నా తోటి రైతుల ప్రోత్సాహము చాలామంది ఉన్నారు సార్. దేశం మీద చాలా ప్రోగ్రెసివ్ farmer చాలామంది ఉన్నారు. కానీ నాకు మాత్రం అంటే వీళ్ళందరినీ సపోర్ట్ ద్వారానే నాకు ఈ అవకాశాన్ని రావడం జరిగింది. వాళ్ళందరి నాలెడ్జి నా ఫీల్డ్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేయడం, నేను చేసిన పద్ధతులు నలుగురికి చెప్పడం చేయడం వల్ల నా నా మీదకి ఎక్స్పోజ్ వచ్చింది.
అంటే ఇక్కడ ముఖ్య
मल्लिका गारू जी, आप बैठिए। सभी को नमस्कार।
बीटेक ग्रेजुएट हूँ। हैदराबाद हैदराबाद में सिमेंटिक स्पेस में सॉफ्टवेयर इंजीनियर के काम किए हैं सर।
तो हैदराबाद छोड़ करके गांव में आए तो आपकी पत्नी तो नाराज होगी आप पर। ये बच्चे ये बच्चे भी आपको गुस्सा करती होगी कि आप हैदराबाद छोड़ करके गांव में आ गए।
इंटरेस्टेड खुशी है सर, खुशी है sir.
Yeah, we are happy, sir.
Multinational company में नौकरी करने के बजाय आपको ये खेती करने का विचार कैसे आया?
खेती बहुत मेरे को बहुत पसंद है सर। मेरा सिस्टम इंटीग्रेटेड फार्मिंग सिस्टम में केवीके शास्त्रवेत्ता करीमनगर को सूचना और सलाह से।
अच्छा मल्लिकार्जुन जी, क्या एक काम मेरा कर सकते हैं आप?
जरूर सर, पक्का।
नहीं, मैं कठिन काम नहीं बताऊंगा, आप संकोच मत कीजिए। दोनों बेटी हैं आपकी?
दो बेटी हैं सर।
क्या नाम दोनों का?
मेरा नाम युवना। मेरा नाम अद्विका।
ज्यादा से ज्यादा किसानों का लाभ हो सके, आपका काम बाकी किसानों के लिए वाकई बहुत प्रेरणादायक है। लेकिन आपकी पत्नी को विशेष बधाई है, क्योंकि इतना अच्छी जिंदगी, मौज की जिंदगी छोड़ करके खेत में और गाय बकरी के बीच में ला करके आपने खड़ा कर दिया और वो आपको गर्व के साथ साथ दे रही है। ये भारत की नारी शक्ति का साक्षात रूप है। मैं उनको भी प्रणाम करता हूं।
ఇంట్లో మనకు సపోర్ట్ లేనిది ఏం చేయలేం.
అవును సార్.
అంటే ఇప్పుడు మీరు సక్సెస్ అయిన తర్వాత ఓకే, కానీ సక్సెస్ కాకముందు అంటే మీరు బిఫోర్ మొదలుపెట్టినప్పుడు మొదలుపెట్టినప్పుడు అంటే మీ ఇంట్లో నుంచి ఎలాంటి సహకారం, మీ వైఫ్ కానీ ఇంట్లో నుంచి ఎలాంటి సహకారం వచ్చింది?
అవును.
అంటే ఒక ఉద్యోగాన్ని వదిలిపెట్టి రావడానికి సాహసం ఎట్లా? అంటే మీ కుటుంబం నుంచి ఎలాంటి ప్రోత్సాహం లభించింది?
ఓకే సార్. అంటే మా మిస్సెస్ భార్య నుండి నాకు సహకారం లేకపోతే ఇక్కడ రాకపోదును సార్. చాలా తను కూడా నమ్మి చూసింది. నేను చేసి మేము సిటీలో ఉన్నప్పుడు తీసుకున్న ఆహారం ఎంత కల్తీ అనేది తను కూడా వాళ్ళ ఫ్యా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా వ్యవసాయార్థ కుటుంబం తెలుసు. సో అంటే వాళ్ళు మళ్ళీ ఎట్లా చూసింటే ఓ యాంగిల్లో మళ్ళీ పై ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందా కాదా అని ఒక డైలమా అంతే తప్ప ఆహారం విషయంలో నో కాంప్రమైజ్. అంటే మనం స్వచ్ఛమైన ఆహారం తీసుకుంటలేమన్న విషయం తన స్ట్రాంగ్ ఫీలింగ్ ఫీలింగ్ ఉంది. సో ఆ విషయంలో కోఆపరేషన్ దొరికింది. ఆదాయం కూడా రావాలి కదా అని అనడం వల్ల సమగ్ర వ్యవసాయ విధానాన్ని ఇన్కమ్ రెగ్యులర్ ఒక ఏటీఎం మోడల్ని నేను చేస్తాను, నీకు ఇన్కమ్ జనరేట్ చేస్తాను, ఆహారంతో పాటు ఆరోగ్యం కూడా ఫైనాన్షియల్ కూడా నేను సపోర్ట్ చేస్తా అన్నాక మిస్సెస్ గారు రావడం జరిగింది. నాన్నగారు కూడా నేను చెప్పిన దానికి ఏకీభవించారు. నాన్నగారు కూడా చాలా సపోర్ట్ చేశారు. నాన్న సపోర్ట్ తోడే ఇంత వ్యవసాయంలో ఇన్ని పద్ధతులలో
అంటే మీ తండ్రి గారు కూడా ఇంతకుముందు ఆదర్శ రైతుగా ఉన్నారు కాబట్టి ఆ అనుభవం తెలుసు మీకు, అది మీకు ఆ ప్రోత్సాహం ఇంకెక్కువ లభించింది అనుకుంటాను.
అవును సార్. అవునవును. చాలా నాకు అది ప్లస్ అయ్యింది సార్. చాలా చిన్నప్పటి నుండి నాన్నగారిని చూస్తున్నాం, వ్యవసాయ విధానాన్ని చూస్తున్నాం. నాన్నగారు ప్రోగ్రెసివ్ farmer కావడం వల్ల వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా రాష్ట్ర స్థాయి అవార్డులను కూడా ఉన్న తీసుకున్నాం జరిగింది. మా వ్యవసాయ క్షేత్రాన్ని కలెక్టర్ పార్థసారథి గారు కూడా నాన్నగారు అప్పుడు ఆ పద్ధతిలో వ్యవసాయ విధానంలో శ్రీ పద్ధతి పండించడంలో వరి పది ఎకరాల్లో పండించారు. అలాగే పత్తి, కాటన్ కూడా మంచి ఈలింగ్స్ ఎకరాన పదిహేను క్వింటాలు, అరటి తోట, మిర్చి, రకరకాల పంట వైవిధ్యం ఉండేది. ఎప్పుడైతే లేబర్ సమస్య దృష్ట్యా నీటి వసతి బాగా అయిందో అప్పుడే వరి అనే ఒక పద్ధతికి వరికి అడాప్ట్ అయిపోయాను. వచ్చిన క్రమంలో నేను చేస్తు నాకు కూడా అనిపించింది వ్యవసాయంలో నాన్నగారు చేసేదానికంటే ఇంకా కాస్ట్ తగ్గించుకొని ఏ పద్ధతి చేయాలని నాన్నగారిని అడిగినప్పుడు డిఫరెంట్ పద్ధతులు అప్రోచ్ అయ్యేదో నాన్న అంటే ఆరుతడిలో వడ్లు పండించాము.
మీరు ఇన్ని విధాలుగా వ్యవసాయాన్ని రకరకాలుగా చేస్తూ ఉన్నారు. ఇంత తక్కువ పెట్టుబడితో చేసే అవకాశం ఉంది, రసాయనం లేకుండా పండించే అవకాశం ఉంది. కానీ ఇప్పుడున్న యువత వ్యవసాయ రంగంలో రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. అంటే ఏ విధంగా ఉంటుందని కేవలం ఉద్యోగం కోసం మాత్రమే ఎక్కువ దృష్టి సారిస్తూ ఉన్నారు.
అవును సార్.
దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
తప్పకుండా సార్, యువత మరొకసారి ఆలోచన చేయాలి. ఏ రకంగా అంటే, నేను చాలా విద్యా సంస్థల్లో పిల్లలకి అడ్రస్ చేస్తూ ఉంటారు. అంటే మోటివేషనల్ స్పీచ్గా ఒక సక్సెస్ఫుల్ farmer గా నన్ను విద్యా సంస్థ అధినేతలు నన్ను చూపించడం జరుగుతుంది. మీరు ఏమవుతారు, మీరు ఏమైనా పిల్లల్ని అడిగినప్పుడు నేను డాక్టర్ను, ఇంజనీర్ను, సైంటిస్ట్ను, టీచర్ను అవుతా అంటారు. కానీ రైతును అవుతా అనని ఏ రై ఏ స్టూడెంట్ నాకు చెప్పలేదు. అదో బాధాకరం అనిపించింది. రైతు కుటుంబంలో కూడా రైతు త తన కొడుకుల్ని రైతు కావాలనే ఆలోచన ఏ రైతు చూడట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి వ్యవసాయ విధానంలో వాతావరణం మీద ఆధారపడే వ్యవసాయం, వర్షాలు అధిక వానలు లేకపోతే పూర్తిగా వానలు లేకపోవడం. గత ఆరు సంవత్సరాలుగా మనకు వర్షాలు ఎక్కువనే పడుతున్నాయి. కానీ అవి కూడా ఒక మే లేబర్ సమస్య దృష్ట్యా కానీ వేరే పంట విధానం కాకుండా ఒకటే మోనోక్రాప్, ఒకటే క్రాప్ విధానంలోకి వెళ్ళిపోయాం. దానివల్ల ఏమవుతుంది అంటే సార్, ఎక్కువ ఆదాయం అనేది రాదు. ఒక ఏం రకంగా అంటే వరి సాగు చేసినట్లయితే పంట కాలం ఎండ్ అయిపోయే లోపల ఏదైనా రాళ్ళవాన పడిపోతే, మా కరీంనగర్ జిల్లాలో తీసుకున్నట్లయితే రాళ్ళవానతోటి పంట చాలా ప్రాంతాల్లో నేల కొరిగి ఒక్క గింజ కూడా కోసుకునే స్థితికి వచ్చినాం. సో అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం సార్. మీరు ఒక యువ రైతులుగా ఎవరైనా వ్యవసాయం చేయాలన్న ఆలోచన ఉంటే, ఎందుకంటే ఆహారమే ప్రతి ఒక్కరికి దేశం మీద ఆహారం అవసరం. జాబ్ లేకున్నా బతకగలుగుతాడు కానీ మనిషికి ఆహారం అవసరం. ఆ ఆహారం పండించే పంటలల్లో నాణ్యత ఎంత ఉందనేది ప్రమాణం. ఇప్పుడు విదేశాలు అభివృద్ధి చెంది కొన్ని దేశాలను తీసుకున్నట్లయితే వాళ్ళు పండించే పంటనన్నింటినీ ల్యాబులలో టెస్ట్ చేసి దానిలో ఎంత క్వాలిటీ ఉందనేది చెక్ చేసుకుని తింటున్నారు. కానీ భారతకరణ అంటే మన భారతదేశంలో ఏ ఆహార పదార్థాన్నైనా మనము టెస్ట్ చేయకుండా తింటున్నాం. సో దీనివలన ఏమవుతుంది అంటే మనకు తమిళ మనకు ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే తమిళనాడు అగ్రి agriculture యూనివర్సిటీ మూడు వందల యాభై నాలుగు మిల్లీగ్రాముల విషాన్ని సగటు భారతీయుడు కన్జ్యూమ్ చేస్తున్నారని ఒక నివేదిక ఇచ్చారు. ఒక్కొక్క దేశాలలో ర్యాండమ్గా టెస్ట్ చేసి అమెరికా ఏడు మిల్లీగ్రాములు తీసుకుంటే మనం మూడు వందల అరవై నాలుగు మిల్లీగ్రాముల విషాన్ని ప్రతి భారతీయుడు కన్జ్యూమ్ చేస్తుండని ఒక నివేదిక ఇవ్వడం అనేది అనిపించింది. పిల్లలకు వస్తుంది షుగరు సరే లేవు సార్, ఇప్పుడే వస్తున్నాయి.
ఇప్పటి పెద్దవాళ్ళకు కూడా షుగర్ సమస్యలు కానీ ఇంకా ఎట్లాంటివి లేవు. ఇప్పుడు ఇప్పటి పెద్దవాళ్ళకి లేదు.
అంటే ప్రపంచంలో సార్ ఇప్పుడు భారతదేశంలో తీసుకున్నట్లయితే, భా దేశం మీద తీసుకున్నట్లయితే మొదటి స్థానంలో భారతదేశం మాత్రమే ఉంది ఏది షుగర్లో. సో మనము ఈ డయాబెటిక్ అనేది అన్ని రోగాలకు మన బాడీలో ఉన్నటువంటి అన్ని అవయవాలను ఖరాబ్ చేయడానికి ప్రధాన శత్రువు షుగర్, డయాబెటిక్. షుగర్ మీద మనం ఇప్పుడు అవేర్నెస్ కావాలి. ఎందుకంటే మన రసాయనాలు తిన్నటువంటి ఆహారము, తీసుకోవడం వల్ల మనిషి యొక్క రోగనిరోధక తగ్గిపోయి ఇన్సులిన్ ఉత్పత్తి అనేది జరగక అదే లో షుగరు లేకపోతే type two dia type one diabetic అనేది వస్తుంది. సో మనం ఎంత సంపాదించి ఏం లాభం సార్ ఆరోగ్యం లేనప్పుడు? మనం సంపాదించిన పంట అంతా హాస్పిటల్ పాలు, మనశ్శాంతి కూడా ఉండదు. మనము ఒక పేషెంట్, మన పాపకు, బిడ్డకు, కొడుకైనా ఎవరికైనా ఆరోగ్యం బాగున్నదంటే ఆ రోజంతా మనం నిద్రపోం. అట్లాంటిది జీవితకాలం మెడిసిన్స్ వాడాలంటే అది ఎంత painful. So quality of life కావాలి అంటే స్వచ్ఛమైన ఆహారం రావాలి. ఆహారం మంచిదైతే ఆలోచన మంచిగా వస్తుంది. ఆలోచన ఆ ఆహారం మంచిదైతే ఆరోగ్యంగా ఉంటాడు. ఆరోగ్య దృఢంగా ఉంటే మానసికంగా బాగా స్ట్రాంగ్గా ఉంటాడు.
ఆహారం బాగుండాలి, మన ఆరోగ్యం బాగుండాలన్న ఉద్దేశంతో మనం ప్రకృతి వ్యవసాయ విధానంలో పంటలు సాగు చేస్తూ ఉన్నాం. కానీ ఆ పంటలు అమ్ముకోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కొంతమంది. అంటే దా సరైన లాభం లేదు, అంత కష్టపడ్డ కెమికల్ ఫార్మింగ్కి ఈ ఫార్మింగ్ పెద్ద తేడా లేకుండా పోతుంది అని.
అవును సార్,
ఇప్పుడు అంటే మీరు ఒక బీటెక్ చదివి మీరు IT రంగంలో పనిచేసిన వారు, సో దీన్ని ఒకవేళ అంటే ఇప్పుడు వస్తున్న సోషల్ మీడియా కావచ్చు, టెక్నాలజీ వినియోగించి ఏ విధంగా మనం డెవలప్ చేసుకునే అవకాశం ఉందంటారు?
తప్పకుండా సార్. ఇప్పుడు మనము స్వచ్ఛమైన ఆహారాన్ని కావాల్సిందరికి అర్థమైంది సార్. పండించే పంట ఏ రైతు దగ్గర ఉంది అనేది అంటే అందరి రైతులకు, చదువుకున్న కొంతమంది రైతులు తను పండించింది సోషల్ మీడియా కానీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీద చేస్తున్న ప్రోగ్రామ్, మీలాంటి ప్రోగ్రామ్స్ మీలాంటి వాళ్ళు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయ రైతులందరినీ ఒక వేదిక ద్వారా నేలతల్లి అనే ప్రోగ్రాం ద్వారా తీసుకురావడం, దానిలో వాళ్ళను స్ఫూర్తిగా తీసుకుని ఇంకోళ్ళు అవుతున్నారు. కొంతమంది రైతులు మాత్రం గ్రామీణ స్థాయిలో చేసిన వాళ్ళు, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని వ్యవసాయం చేసిన వాళ్ళు మార్కెటింగ్ ఇష్యూలలో ఫెయిల్ అవుతున్నారు సార్. ఇది ప్రకృతి వ్యవసాయంలో పెట్టుబడి కాదు సార్, శ్రమే పెట్టుబడి. కానీ ఆ దున్నిన పైసలు కానీ నాటేసిన పైసలు కానీ రావాలి మనకు. ఆరు నెలల వరకు పండించిన పంటను ఆరు నెలలు సపోజ్ రైస్ తీసుకున్నట్లయితే సార్, ఆ పండించిన పంట ఒకటేసారి అమ్ముడు పోవాలి రైతుకి. మామూలుగా అయితే ఇప్పుడు మనం దొడ్డు బియ్యం పండిస్తే, వరి వరి పండిస్తే తొందర మార్కెటింగ్ ప్రభుత్వం ఉంటుంది, ఇబ్బంది లేదు, నెల పదిహేను రోజులలో మన పైసలు పడతాయి. కానీ ప్రకృతి వ్యవసాయం చేసిన రైతు రైస్ కొనాలంటే తెలియదు. ఫస్ట్ థింగ్ తెలియాలంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా ఇలాంటి పేపర్ వాళ్ళు సపోర్ట్ చేసుకుని అలాగే మనం పండించిన విధానాన్ని నలుగురికి తెలియజేయాలి సార్. అది మనం తెలియజేయకపోవడం వలన వాళ్ళకి తెలుస్తలేదు, ఎవరికైతే ఎవరి దగ్గర లభిస్తుందన్న విషయం వినియోగదారునికి తెలుస్తలేదు. సో పండించిన దానికి నలుగురికి చెప్పుకోవాలి. మనం పండియడం గొప్ప కాదు సార్, పండించింది మార్కెటింగ్ కూడా చేయాలి. సో అప్పుడు రైతుకు ఆదాయం వస్తుంది. నేను కూడా కొన్ని సందర్భాలలో రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది వినియోగదారులకి, మీకు ఫ్యామిలీ డాక్టర్ ఎంత ఇంపార్టెంటో ఫ్యామిలీ farmer ఇంపార్టెంటు. మీరు డాక్టర్కి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు, ఆ డాక్టర్ దాకా పోకుండా ఉండాలంటే మీకు రైతుతోడే సాధ్యమవుతుంది. ఆ రైతు కొంత కాంట్రిబ్యూషన్ ఇవ్వండి పండించేదానికి, అంటే పెంచుకోవాలి సార్. ఇప్పుడు ఈ అవగాహన పెంచి ఎప్పుడు అవుతుందంటే
అంటే మీరన్నట్టు ఒక మనిషికి కావాల్సిన, కుటుంబం కావాల్సిన పోషకాలన్నీ ఒక రైతు చేత పండించుకొని మనం తినగలిగితే మనం తిరిగి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
పోవాల్సిన అవసరం ఉండదు.
అది మీరు అనేది.
అవును సార్, అవును.
సో దానికోసం ఏంటంటే మనం చేయాల్సింది ఏంది, ప్రతి ప్రతి ఒక్కరి బాధ్యత సార్. అది ఒక రైతు బాధ్యత కాదు, రైతు పండియగలుగుతాడు. ఆ డిమాండ్ ఉంటే సప్లై ఉంటుంది. సో డిమాండ్ కావాలి అంటే రైతు పండించడానికి ముందుకు వస్తాడు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మనకు మిల్లెట్స్ని ప్రమోట్ చేయమని ప్రమోట్ చేస్తుంది. సిరిధాన్యాలను మించిన పంట లేదు. ఎందుకు అంటే సార్, వర్షాధారంగా పంటేది, తక్కువ వాటర్ సోర్స్ తోటి, ఎట్లాంటి పెస్ట్ అవశేషాలు లేకుండా తింటుంది. సో అట్లాంటి పంటలల్లో జీవనం మెరుగవుతుందని మనకు ఖాదర్ వలి గారు చాలా ప్రూవ్ చేశారు. సో అట్లాంటి అడాప్ట్ చేసుకోవాలంటే అది డిమాండ్ ఉండాలి, తినేవాళ్ళు ఉండాలి, తినేవాళ్ళు ఉంటే పండియడానికి ముందుకు వస్తాం. సో ఈ ఇది బ్యాలెన్సింగ్ ఉంది సార్.
చాలా మట్టుకి సిరిధాన్యాలు పండించండి అని చెప్పేసి ఖాదర్ వాళ్ళు లాంటి వాళ్ళు చాలామంది చెప్పారు రైతులకి. కానీ పండించిన తర్వాత దానికి మార్కెట్ లేదని కొందరు అంటారు.
అదే
అది ఎక్కడ అసలు ఎక్కడ పోతుందని మీ అభిప్రాయం?
సార్, అంటే దీని మీద అవగాహన చాలామందికి వచ్చింది సార్. సో కొంతమంది అంటే మన రైతు స్థాయిలో తీసుకోవట్లేదు, జాబ్ హోల్డర్స్ మాత్రం తీసుకుంటున్నారు. సో ఇది ఒక అంటే ఈ కొత్తది ఏదైనా సార్, మనం అది ఒక అడాప్ట్, ఇన్ని రోజులు ఉన్నటువంటిది ఆహారపు అలవాటు ఒక్కసారి చేంజ్ కాదు. ఇది రైస్ అనే దానికి అడిపోయింది, ఒకసారి బల్క్లా తీసుకుంటే తినే అలవాటు ఉంటుంది. కానీ ఈ కొర్రలు, అరికెలు, సామలు, ఊదలు, అండుకొర్రలు కానీ లిక్విడ్ అంటే కొంచెమే తీసుకుంటాం. దానిలో high high fibre food, rich food అన్నట్టు. అది ఏంటంటే డైజెషన్ కావడానికి టైం పడుతుంది. సో దాన్ని అది అరగడం, దాన్ని కుకింగ్ ప్రాసెస్ కూడా లేట్ అవుతుంది. సో నాలుగు గంటలు సో నానబెట్టడం, నాలుగు గంటల తర్వాత ఒక ఎక్కువ టైం తీసుకుంటుంది. దీనివల్ల ఏంటంటే అది కన్జ్యూమర్కి ఎక్కువ రీచ్ అవుతలేదు. సో ఆరోగ్యమే ఇంపార్టెంట్ అన్న వాళ్ళు కొంటున్నారు, వాడుతున్నారు, మంచిగా ఆరోగ్యాన్ని ప్రూవ్ చేసుకుంటున్నారు, ఎట్లాంటి రోగాలు లేకుండా. కాన్స్టిపేషన్ మేజర్, మీరు ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకున్నట్లయితే మోషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావు సార్. సో అది మేము మా ఇంట్లో కూడా మేము వాడిస్తున్నాం, వాడుతున్నాం. ఒక పూట మేము అంటే ఇప్పుడు ఈ ద్వారా నా ద్వారా ఈ ప్రోగ్రాం ద్వారా నా తోటి వినియోగదారులకు కానీ రైతులకు తెలియజేసేదంటే, మనము కొర్రలు, అరికెలు, సామలు ఏదైనా రెండు రోజులు తీసుకొని రెండు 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 రోజులు ఏదో ఒక కొర్రలు రెండు రోజులు, అరికెలు రెండు రోజులు, సామలు రెండు రోజులు తీసుకొని పొద్దున నానబెట్టి రాత్రి అంబలు చేసుకొని పక్కన పెట్టి పన్నెండు గంటల తర్వాత అది మనం తీసుకున్నట్లయితే దానిలో ప్రోబయోటిక్స్ అంటే గట్ బ్యాక్టీరియా, మన కడుపుకు కావాల్సినటువంటి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. అది మన ఆరోగ్యాన్ని మెరుగ్గా ఉంచడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ కొర్రెలు, అరకలు, సామలు, ఊదలలో హై ఫైబర్ రిచ్ ఫుడ్ ఉంటుంది. ఈ ఫైబర్ రిచ్ ఫుడ్ మనం తినే ఆహారాలలో ఇప్పుడు ఉన్నటువంటి ఆహారంలో ఫీ పీచు పదార్థం అనేది లేదు. తెల్లగా పాలిష్ చేసిన బియ్యాన్ని తీయడం వలన మనకు మోషన్ అనేది సరిగ్గా ఉండలేదు. ఇప్పుడు పశువుకు మంచిని పిండి దాని తౌడు దానికి ఇవ్వడం వలన అది రెండు రకాల అంటే మంచిగా కాన్స్టిపేషన్ లేకుండా రోజుకు నాలుగు సార్లు పోయి దానికి ఏ ఆరోగ్యం ఉంట సమస్యలు లేవు. మనం మంచి తీసుకుంటున్నాం కానీ ఆరోగ్య సమస్యలు అంటే మనకు ఫైబర్ రిచ్ ఫుడ్ లేవు సార్. చాలామందిని నేను చూశాను, ఆరోగ్య సమస్యలు ఏంటంటే మోషన్ ఫ్రీ లేదు, బాధాకరం. సో అట్లాంటి సందర్భాల్లో పిల్లలకు కూడా అదే ప్రాబ్లం ఉంది సార్ ఇప్పుడు ఉన్నటువంటిది. సో వాళ్ళకి ఏంటంటే ఒక మంచి ఆహారం ఏంటంటే అంబలు తాగడం, పాలు అవాయిడ్ చేయండి.
పాలు అనేది బంద్ చేసి ఓన్లీ పొద్దున్న లేచి అంబలు తాగండి. రాత్రి ఆ మూడు కాచి చల్లార్చిన దాని పన్నెండు గంటలు ఉంచడం వలన సద్ది కూడా అన్నం అమెరికా దేశంలో మన సద్దన్నాన్ని ప్రమోట్ చేస్తుంది. అంటే ఈ పన్నెండు అన్నం వండి రాత్రి పాలల్లో పెరుగు తోడేసి పెడితే అది పొద్దున సద్ది కూడా అవుతుంది. సద్ది కూడలో ప్రోబయోటిక్స్ ఉంటున్నాయని చెప్పడం అన్నట్టు ఉంటుంది. డాక్టర్ హెడ్డే గారు చెప్పడం జరిగింది. కాదర్వాలి అది వాస్తవానికి సైంటిఫిక్గా ప్రూవ్ అయింది సార్. మనం కొత్తదాన్ని అడాప్ట్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది, కానీ ఇక నుండి ప్రతి పౌరుడు ప్రతి వ్యక్తి కాన్షియస్ అంటే ఆలోచన తెచ్చుకొని మనం తినే ఆహారపు అలవాట్లు మార్చుకుంటేనే జీవితం అనేది మెరుగైన జీవితం ఉంటుంది.
మల్లికార్జున గారు తనకున్న పద్నాలుగు ఎకరాల పొలంలో కేవలం అంటే ఎలాంటి రసాయనం లేకుండా ప్రకృతి సిద్ధంగా ఎరువులను తయారు చేసుకుంటున్నారు. మరి ఆ ఎరువులను ఏ విధంగా తయారు చేసుకుంటున్నారు, ఎలాంటి ఎరువులను వినియోగిస్తున్నారో తెలుసుకుందాం. మల్లికార్జున గారు, ఈ ఇక్కడ చూస్తున్న పద్నాలుగు ఎకరాల విస్తీర్ణం, ఈ విస్తీర్ణంలో మొత్తం కంప్లీట్గా మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అంటే ఏ విధంగా సాధ్యమవుతుంది?
సో నా నేను ఎంచుకున్నది ఏంటంటే సమగ్ర వ్యవసాయంలో సార్ పశువులు ఉన్నాయి నాకు. ఈ పశువులు నాలుగు దేశీయ ఆవులు, మూడు రకాల దేశీయ ఆవులు ఉన్నాయి, రెండు బర్రెలు ఉన్నాయి. సో అలాగే మేకలు ఉన్నాయి. ఈ మేకలు కోళ్ళ ద్వారా వచ్చినటువంటి ఆర్గానిక్ మాన్యూర్ని నా పొలంకి సీజనల్ ముందే వర్షాకాలంలో పచ్చిరొట్టె ఎరువులు నవధాన్యాలను చల్లడం జరుగుతుంది. దానిలో కలియ దున్నడం జరుగుతుంది. రబీలో వచ్చేసి ఘనజీవామృతం తయారు చేసుకోవడం, ఈ ఆర్గానిక్ పొలానికి సంబంధించి పశువులకు సరిపోయే అంత పశువుల పేడ నాకు లభిస్తుంది. సో నా పొలంలో అంతా ఎకరానికి ఒక ఆరు క్వింటాలు కానీ ఏడు క్వింటాల ఘనజీవామృతం తయారు చేసి ఆఖరి దుక్కిలో చల్లడం జరుగుతుంది. అలాగే పంటకు ఒకటేసారి ఇచ్చినప్పుడు మళ్ళీ పైపాటుగా మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలనే ఉద్దేశంతో ఏం చేస్తున్నా అంటే, అంతకుముందు పొలానికి నాకు పన్నెండు ఎకరాలు ఓను, రెండు ఎకరాలు లీజ్ సార్. సో అన్నిటినీ పొలంలో డ్రమ్ములు పెట్టి జీవామృతాన్ని, గోకృపామృతాన్ని, వేస్ట్ డీకంపోజరు ఇట్లాంటి రకరకాల పద్ధతులు ప్రకృతి వ్యవసాయంలో ఒక ఐదు రకాల పద్ధతులను నేను పాటిస్తున్నాను సార్. దానిలో ఒకటి పాలేకర్ గారి పద్ధతిలో ఘనజీవామృతం, జీవామృతం, గోకృపామృతం, గోకృపామృతాన్ని ఇవ్వడం జరుగుతుంది ఒక వారం. ఒక వారం జడాన్ మైక్రోబిల్ సొల్యూషన్ కొరియన్ ఫార్మింగ్ అండి, ఇది ఇంటి దగ్గర నుండి బావి దగ్గర నుండి తయారు చేసి ఒక వారం ఇది. అలాగే ఈ వేస్ట్ డీకంపోజర్ కిషన్ చంద్ర గారు యొక్క సూచనలు సలహాల మేరకు నా జీ నా పొలంలో ఓడబ్ల్యూడిసి ద్వారా ఘనజీవామృతం తయారు మన వేస్ట్ డీకంపోజర్ తయారు చేయడం జరుగుతుంది. వేస్ట్ డీకంపోజరు అలాగే ఎన్డబ్ల్యూడిసి కవచ్ అనేది ఒక ఒక పద్ధతి తయారు చేయడం జరుగుతుంది. అలాగే చింతల వెంకటరెడ్డి గారి సివిఆర్ మెథడ్ను కూడా నా పొలానికి ఐదు రకాల పద్ధతులతో నేను వ్యవసాయాన్ని అవలంబించడం జరుగుతుంది. దానికి పొలానికి వారానికి ఒక జీవామృతాన్ని ఒకసారి రెండు వందల నాకు ఇప్పుడు నా బావి దగ్గర దాదాపు ఒక ఏడు వేల లీటర్లు ఒకటేసారి వారానికి సరిపోయేంత మందులు తయారవుతూ ఉంటాయి.